Hi viewers, Jaganmohan Reddy అని ఒక వ్యక్తి ఉండేవాడు. ఇతను 2019 ఎన్నికలకు ముందు ఓ మాట అన్నాడు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత శంకుస్థాపన చేసిన, నోటిఫికేషన్ ఇచ్చిన అది చిత్తశుద్ధి. ఎన్నికలు ఇంకా ఒక 6 నెలల్లో ఉన్నాయి అనగా అప్పుడు శంకుస్థాపన చేసిన, నోటిఫికేషన్ అది మోసం చేయటం అన్నాడు. అంటూ మన ప్రభుత్వం రాగానే megadsc ఇస్తా అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, పొలం కంప్లీట్ చేస్తా అన్నాడు, రాజధాని అద్భుతంగా కడతా అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మనిషి పలికిన అబద్ధాలు ఆ మోసాలు అన్నీ ఇన్నిగో. మరల ఈరోజు ఇంకా ఓలల్లో ఉండే అనకూడదు కానీ ముసలమ్మలాగా ఏడు మొహం పెట్టి నన్ను ఎందుకు ఓడించారు, నేను 99% హామీలు అమలుపరచాలని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్తా ఉంటే మరలా అది నమ్మి కింద కామెంట్లు పెట్టారు ఇంకొంతమంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఎన్నికల్లో గెలిచి స్టిల్ 1 మంత్ కూడా అవలా, జూన్ 4న రిజల్ట్ వచ్చింది, వైసీపీ ఓడిపోయింది, టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలిచింది. ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేశారండి? 12వ తారీఖున చేశారు. ఆ నెక్స్ట్ డే రోజు వచ్చేసి ముఖ్యమంత్రి ఛాంబర్లో బాధ్యతలు చేపట్టారు. ఇమీడియట్గా megadsc file మీద మొదటి సంతకం, రెండో సంతకం వచ్చేసి పింఛన్ల మీద, మూడో సంతకం సారీ రెండో పింఛన్ వచ్చి రెండో సంతకం వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడోది వచ్చేసి పింఛన్లు, నాలుగోది అన్నా క్యాంటీన్లు, ఐదు వచ్చేసి స్కిల్ సెన్సెస్ మీద మొత్తం లెక్కలు తీయండి అని చెప్పేసి. ఇదిగో ఈరోజు మంత్రిమండలి భేటీ. ఇమీడియట్గా విద్యాశాఖ మంత్రి ఎవరు? నారా లోకేష్. ఏదైతే క్యాబినెట్ అప్రూవల్ చేస్తున్నారో దా ఫైల్ మీద విద్యాశాఖ మంత్రి సంతకం పెట్టేశాడు. 16,347 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లు 7,725, సెకండ్ గ్రేడ్ టీచర్స్ 6,371, టీజీటీ 1,781, పీజీటీ 286, ప్రిన్సిపల్స్ 52, పీఈటీ 132. ఈ పోస్టులన్నింటికి రేపు జూలై 1 నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. రేపు డిసెంబర్ 10 లోపు మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. అంటే జిల్లాల వారీగా డిఎస్సీలు ఎక్కడ ఎలా ఏంటి అది కానీ, అండ్ నోటిఫికేషన్ ఇవ్వటం, మధ్యలో మళ్ళీ టెట్ కనుక పెట్టాల్సిన టెట్ పెడతాం, మళ్ళీ టెట్కి డిఎస్ ఎగ్జామ్కి మళ్ళీ గ్యాప్ వచ్చేలా చూడటం, డిఎస్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మరలా వాళ్ళకి స్కోర్ కార్డులో ర్యాంక్ కార్డులో ర్యాంకులు ఇవ్వటం, ఆ తర్వాత మొత్తం బేస్ చేసుకొని మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి డిసెంబర్ 10, 2024 కల్లా వాళ్ళు వాళ్ళ పోస్ట్లో జాయిన్ అయిపోవాలి. ఇది చిత్తశుద్ధి అంటే. అంతే తప్ప megadsc ఇస్తా megadsc ఇస్తా అని చెప్పేసి చెప్పి నరకం చూపెట్టి పాపం వాళ్ళకి నిరుద్యోగులకి. అదేమంటే సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాం, వాలంటీర్ పోస్టులు ఇచ్చాం, సొల్లు కబుర్లు చెప్పని బతికేశారు వాళ్ళు. రోడ్లు అంటే మీకు రోడ్లు కావాలా కూడు కావాలా, బుద్ధి జ్ఞానం లేకుండా, ఏమన్నా సిగ్గు శరం లేకుండా అదొక పరిపాలన అంటూ దాన్ని గొప్ప అంటూ కొంత పిచ్చ బ్యాచ్ చేత డబ్బా కొట్టించుకుంటా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు అసలు వీళ్ళు మనుషులేనని చెప్పేసి ఊస్తున్నా సరే అబ్బే. చివరికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో 3 చోట్ల కూడా వైసీపీ ఓడిపోతే మా ఓటర్లు వీలు కాదులే, మా ఓటర్లు వేరే ఉన్నారని చెప్పి సజ్జల చేత చెప్పేస్తారు వీళ్ళు. సో ఇప్పుడు విషయం ఏమంటే, మాట కట్టుబడతాం అంటే ఇదిగో ఇది, పద్ధతి అంటే ఇది, పరిపాలన అంటే ఇది. ఇంకా ఎవడైనా జగన్కి కానీ వైసీపీ కానీ ఫేవర్గా ఉన్నా వాళ్ళు ఏదో మంచివాడు మీరు అనుకుంటూ ఉంటే మీ అంత మూర్ఖులు పిచ్చోళ్ళు ఉండరు. ఇప్పుడు కన్నా మారండి. రేపు జూలై 1 నుంచి ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది ఈ డిఎస్సికి సంబంధించి.